Hello hi, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ టమాటా కర్రీ. ముందుగా ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఉల్లికాడలని అవి వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయ ముక్కలు వేసుకోవాలి. మంచిగా కలిపేసేయాలి. అది తొందరగా మగ్గడానికి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేస్తే తొందరగా మగ్గిపోతుంది ఉల్లిపాయలు, కలర్ కూడా తొందరగా వచ్చేస్తుంది, అందుకోసం వేసుకోవాలి. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఫస్ట్ టైం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏ వంటలు చేసినా కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. తర్వాత అందులోనే కరివేపాకు వేసుకోవాలి, ఒక 2 రెమ్మలు వేసుకొని అది కూడా ఫ్రై అవుతుంది కదా. అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత అది కూడా కలిపేసేయాలి. కలిపిన తర్వాత అందులోనే కొంచెం టమాటాలు, ఒక 5-6 టమాటాలు కట్ చేసుకో అందులో వేసేయాలి. వేసేసి కలిపేసేయాలి. తర్వాత మంచిగా కలపాలి. తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర, తర్వాత ఉల్లికాడలు వేసేయాలి. తర్వాత ఒక 2 నిమిషాల దాకా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. వీడియో కనుక ఇక్కడ దాకా చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత ఒకసారి కలిపేసేయాలి. మంచిగా మగ్గిపోయింది టమాటా కూడా. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో. కొంచెం అలా అలా నూనె కూడా కనిపిస్తుంది బయటకి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఒక్క నిమిషం దాకా మగ్గనివ్వాలి. అలాగే ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచిగా నూనె కూడా పైకి అట్లా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా టేస్టీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత ముందుగా మనం ఆలుగడ్డల్ని ఉడకబెట్టుకోవాలి. తర్వాత మంచిగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలిపేసేయాలి. ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి మూత పెట్టి. ఓకేనా ఫ్రెండ్స్, మగ్గిపోయింది కదా, అందులో మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి. కలిపేసి కొంచెం వాటర్ వేయాలి. కొంచెమే అండి, ఎక్కువ వేయకండి. కొంచెం వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి. అది కొంచెం ఇట్లా ఉడుకుతుంది కదా, మళ్ళీ అప్పుడు కొంచెం కారం వేసేయాలి. ఇది ఆప్షన్ అండి, మీరు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం వేసేస్తున్నాను. కలర్ కూడా మంచిగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడు చిక్కదనం ఎంత ఎంత కమ్మ ఉంటుందంటే అంత కమ్మ ఉంటుందండి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలాగే ఉల్లికాడలు కూడా వేసేసి అంతే, ఎంతో టేస్టీగా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలకైతే ఎక్సలెంట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? గంట సింబల్ కూడా కనుకనే కొట్టేయండి, ఎందుకంటే నా నోటిఫికేషన్స్ మీకు తొందరగా.